నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, భోగి పండుగ రోజున మనం చేయవలసిన విధి విధానాలేంటి, అలానే ఆ రోజున స్నానాన్ని ఎన్ని గంటలకు మనం చేసుకోవాలి, ఇంకా భోగి మంటను ఏ సమయంలో వెయ్యాలి, అలానే పిల్లలకు భోగి పండ్లను ఏ సమయంలో పోయాలి, ఎలా పోయాలి, ఎలా పోస్తే మంచిదనే విషయంతో పాటు లాస్ట్ ఇయర్ ప్రీవియస్ భోగి పండ్ల విషయం మీద పెట్టిన ఒక వీడియోలో సబ్స్క్రైబర్స్ చాలామంది ఒకే ఒక డౌట్ని ఇప్పటికీ కూడా ఆ వీడియోని చూసిన వాళ్ళు అడుగుతున్నారండి. ఆ విషయం మీద మీకు వచ్చిన డౌట్స్ని అయితే నేను క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే ఎంతో కొంత అర్థం కాదు, మళ్ళీ కామెంట్స్ పెడతారండి. ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. చేయడం వల్ల ఈ వీడియో పది మందికి రీచ్ అవుతుంది. అలానే ఆ పది మంది కూడా చూస్ చేసుకుంటారు. కుదిరితే కనుక షేర్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మీలో ఉంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యను బట్టి, మీ కోరికలను బట్టి ఉన్న వీడియోస్లో నుంచి ఒక వీడియోని ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్దాం. ఇప్పుడు అన్ని పండుగల్ని మనం తిథి ఆధారంగా జరుపుకుంటాం, కానీ సంక్రాంతిని మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటాం మనం. ఈ సంక్రాంతిని ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే మొదటిగా భోగి స్నానం గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ భోగి రోజున భోగి స్నానం మనం ఎప్పుడు చేయాలంటే ఆ రోజున ఉదయం మూడు గంటల నుంచి నాలుగున్నర లోపుగా భోగి స్నానం చేయాలని మన పెద్దలు చెప్తారు. అలానే ఆ రోజున భోగి మంటలు మనం ఎప్పుడు వేసుకోవాలంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో మనం భోగి మంటలు వేసుకోవాలి. ఆ సమయంలో వేసుకోవాలండి. ఇక ఆ రోజున గోదా కళ్యాణం అనేది కూడా జరుగుతుంది, మనందరికీ తెలిసింది. ఈ గోదా కళ్యాణం మనం చూస్తే చాలా మంచిదండి. అయితే పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుందని చెప్తారు ఈ గోదా కళ్యాణం చూస్తే. కొన్ని కారణాల వల్ల పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ గోదా కళ్యాణాన్ని చూసినా లేదంటే చేయించినా కానీ చాలా మంచిదండి. మీరు వెళ్ళిన చోట ఆ గోదా కళ్యాణం మీరు చూసినా లేదంటే చేయించినా కానీ ఆ కళ్యాణంలో ఉపయోగించిన ఆ అక్షింతలను తీసుకొని, అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరేనండి, పెళ్లి కాని వారు ఉంటారు కదా, వారు గోదా కళ్యాణాన్ని చూసి అక్షింతలను తమ తలపై వేసుకుంటే తొందరలో మంచి వరుడు, అలానే అబ్బాయికైతే చక్కటి భార్య లభిస్తుందని చెప్తారు. తొందరగా వివాహం జరుగుతుందని అంటారు. మీకు దగ్గరలో ఎక్కడైనా గోదా కళ్యాణం జరుగుతుంటే కనుక తప్పకుండా వెళ్ళి చూడండి. అలానే అక్షింతలు పెళ్లి కాని వారు వేసుకోండి, తొందరలో వివాహం జరుగుతుంది మీకు. ఇక ఆ రోజున అంటే భోగి రోజున సాయంత్రం పిల్లలకు భోగి పళ్ళు అనేటివి పోస్తారు.
అసలు పిల్లలకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనేది మనం కాస్త తెలుసుకుందాం. ఇక్కడ ఈ భోగి పండ్ల వెనుక ఉన్న చిన్న కథ గురించి కూడా తెలుసుకుని మిగతా విషయాల్లోకి వెళదాం. ఈ రేగి పళ్లను బద్రీ ఫలం అని పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నారాయణుడు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారట. దానికి మెచ్చిన శివుడు వరం ఇచ్చాడు. ఆ వరానికి మెచ్చిన ముక్కోటి దేవతలు ఈ రేగు పళ్లతో ఆ శ్రీమన్నారాయణుడికి అభిషేకం చేస్తారు. ఆ పండ్లతో అభిషేకం చేయడం వల్ల శ్రీ మహావిష్ణు ఒక చిన్న పిల్లవాడిగా మారిపోయి ఎంతో సంతోషిస్తాడు. ఈ విధంగా భోగి పండగ రోజున శ్రీమన్నారాయణుడికి రేగి పండ్లను వేయడం వల్ల అప్పటి నుంచి రేగి పళ్ళు భోగి పళ్ళుగా మారాయని చెప్తారు. అదంతా కూడా భోగి రోజునే జరిగిందండి. కాబట్టి మనం చిన్న పిల్లల్ని శ్రీమన్నారాయణుడిగా భావించి భోగి పండ్లను అనేది పోస్తారు. ఈ రేగి పండ్లను పోయడం వెనుక పెద్ద సాంప్రదాయం కూడా వస్తుందండి. ఆ రోజున ఏం చేయాలంటే మనము ఇంట్లో ఉన్న ఆడపిల్లల చేత బొమ్మల కొలువు అనేది పెట్టిస్తారు. ఈ బొమ్మల కొలువు సాంప్రదాయం అనేది ఉన్నవాళ్ళు చేసుకుంటారు. ఇక పిల్లలకు భోగి పండ్లు వేసే ముందు మీరు ఏం చేస్తారంటే ఒక విధానం ఉందండి, చెప్తాను. మీ పూజా మందిరంలో ఉన్న బాలకృష్ణుడికి కానీ, లేదంటే విష్ణుమూర్తి భగవానుడి విగ్రహానికి కానీ, లేదంటే ఫోటోకి కానీ చక్కగా చందనం కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలతో అలంకరించుకొని దీపారాధన చేసుకోండి. ఇక ఈ లోపుగా మీరు భోగి పళ్ళను తయారు చేసుకోవాలి. అది ఎలా అంటే మీరు ఈ పేరంటానికి ఎంతమందిని పిలుస్తారు అంతమందికి తగ్గట్టుగా రేగు పళ్ళను తెచ్చుకోండి. వాటిని ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. ఇక్కడ కొద్దిగా ఉన్న వాటిని చూపిస్తున్నాను, కానీ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్గా తెలియాలని చూపిస్తున్నానండి. కానీ మీ ఇంటికి వచ్చే వాళ్ళని బట్టి మీరు ఎన్ని తీసుకోవాలో అన్ని తెచ్చుకోండి. వాటన్నిటినీ కూడా గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెలోని నానబెట్టిన శనగల్ని ఈ రేగి పండ్లలో వేయాలి. మీరు ఇదంతా చేయడానికి ముందు శనగలు నానబెట్టి ఉంచుకోండి, ముందే సిద్ధం చేసి ఉంచుకోండి. లేదంటే అప్పటికప్పుడంటే కష్టమైపోతుందండి. ఇంకా దీంట్లో కొన్ని చిల్లర నాణాలు కూడా వేయండి. వన్ రూపీ కాయిన్స్ కానీ లేదంటే ఒక టూ రూపీ కాయిన్స్ కానీ వేయండి. వేసిన తర్వాత చిన్న చిన్న చిరక ముక్కలు కూడా వేయండి. అలానే బంతిపూల రేకులు కూడా వేసి మొత్తం కూడా కలిపి పెట్టుకోండి. ఒక చెరగడ్డను తెచ్చుకున్నారనుకోండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక దాంట్లో బంతిపూల రేకులు కానీ, ఒకవేళ బంతిపూల రేకులు లేవనుకోండి చామంతి రేకులైనా సరే వేసుకోవచ్చు ఆ బంతిపూల రేకులకు బదులుగా. ఇక్కడ వాడవలసిన ఏంటో చెప్తున్నానండి, వాటన్నింటిని కూడా మీరు ముందుగానే తెచ్చి పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర చెరక ముక్కలు లేకపోతే పటిక బెల్లం ముక్కలైనా సరే మొత్తం వేసేసి కలిపి పెట్టుకోవచ్చండి. కానీ పటిక బెల్లం ముక్కల కంటే కూడా చాలా వరకు చెప్పాలంటే చెరగడ ముక్కలే వేసుకోండి, బాగుంటుంది. తర్వాత మరొక ప్లేట్ తీసుకొని దానిలో బియ్యం వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక నేతి చుక్కను వేసుకొని అక్షింతలు చేసి పెట్టుకోండి పక్కన. పిల్లలకు భోగి పళ్ళు పోయడానికి ముందుగా ఆ శ్రీ భగవానుడికి అంటే శ్రీకృష్ణ భగవానుడికి కానీ లేదంటే విష్ణుమూర్తికి కానీ భోగి పండ్లను పోయాలి మీరు.
ముందుగా పాలను నైవేద్యంగా పెట్టండి. పూజించుకొని చక్కగా పెట్టుకొని ఆ తర్వాత మీరు తయారు చేసి ఉంచుకున్న ఆ రేగి పండ్లను మీ ఇంటి పిల్లలకు పోయడానికి ముందుగా బాలకృష్ణుడికి పోయాలి. ఒక మూడు సార్లు సవ్య దిశలో, అపసవ్య దిశలో ఒక మూడు సార్లు తీసి అంటే అభిషేకం చేసినట్లుగా పైనుంచి పోయాలన్నమాట. స్వామివారి యొక్క విగ్రహం ఉంటే గనక అభిషేకం చేస్తే ఫలితం ఉంటుందని అంటారండి. ఒకవేళ లేనివారు ఫోటోకైనా సరే అదే రకంగా ఫోటో ఫ్రేమ్ మీద నుంచి అయినా సరే పైనుంచి కాస్త రేగు పండ్లు వేయండి అభిషేకం చేసినట్లుగా. ఇక స్వామివారికి పాలు నివేదించిన తర్వాత పిల్లలకు భోగి పండ్లు పోయడం అనేది స్టార్ట్ చేయాలి. అయితే ఈ భోగి పళ్ళని మీరు ఎప్పుడు పోయాలంటే సూర్యాస్తమయం అవ్వకముందే పోయాలి. కాబట్టి మీరు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపుగా చేసుకోవాలి. ముందుగా మీ బాబుని కానీ లేదంటే మీ పాపను కానీ చక్కగా స్నానం చేపించి మంచి బట్టలు తొడిగి రెడీ చేసి ఉంచుకోండి. తర్వాత చక్కగా మీ బాబుని కానీ పాపను కానీ పీట మీద కూర్చోగలిగే వాళ్ళు ఉంటే కనుక చక్కగా పీట మీద కూర్చోబెట్టండి, లేదంటే చైర్లో కూర్చోబెట్టండి వాళ్ళని. అది కూడా మీరు తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. మీ స్తోమతను బట్టి మీరు ఎంత చేయగలుగుతారో అంతే చేసుకోండి. తల్లి ముందుగా మీరు మీ పిల్లలకి గంధం కుంకుమ పెట్టి చక్కగా వారికి హారతిచ్చి చేతి నిండా రేగుపళ్ళు చిల్లర డబ్బులు తీసుకొని ఒక మూడు సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో ఒక మూడు సార్లు తిప్పి దిష్టి తీస్తున్నట్లుగా తీయాలి. ముందుగా తల్లి తీస్తే మంచిదని అంటారు. దిష్టి ఎలా తీయాలో మీ అందరికీ తెలిసిందే కదండి. అలానే తీసి వారి తల మీదుగా పోసి అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. అక్షింతలు అలానే హారతి తీయడానికి దీపారాధన ఇవన్నీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. కూర్చోలేని పిల్లలు ఉంటే కనుక తల్లే ఒళ్ళో కూర్చోబెట్టుకోండి. ఇక హారతి అంతా కూడా మీ పెద్దవాళ్ళ చేత చేయించండి. తర్వాత మీరు కూడా చేయండి. శ్రీ మహావిష్ణు ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి పిల్లల జీవితం అంతా సిరి సంపదలతో భోగభాగ్యాలతో తులతూగాలని ఒక విశ్వాసంతో చేస్తారు ఇదంతా. అయితే ఈ భోగి పండ్లను తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు పోస్తారు కొందరు, కొందరు పదకొండు సంవత్సరాలు వచ్చే వరకు కూడా పోస్తారు పిల్లలకి. ఈ విషయం మీద చాలామంది అడిగారండి. ఏంటంటే సంవత్సరం లోపున్న పిల్లలు నెల, రెండు నెలలు, మూడు నెలల పిల్లలకి పోయవచ్చా అని చాలామంది అడిగారు. భోగి పళ్ళను చెప్పుకునే విధంగా తొమ్మిది సంవత్సరాల వరకు పోయొచ్చు, పదకొండు సంవత్సరాల వరకు కూడా పోయొచ్చు పిల్లలకి ఆ వయసు వచ్చే వరకు. కానీ సంవత్సరం లోపు అంటే నెల, రెండు నెలలు, మూడు నెలల లోపు పిల్లలు అనేది చాలా వరకు కూర్చోలేని పరిస్థితిగా ఉంటుంది వారికి. రెండవది ఇక్కడ ఏంటి, భోగి పండ్లు పోయడం అంటే రేగి పండ్లు, చెరక ముక్కలు, వన్ రూపీ కాయిన్స్ ఇలా వీటన్నిటి కూడా మన దోసిట్లోకి తీసుకుని పిల్లల మాడు మీద పోస్తాం మనం. సంవత్సరం లోపు పిల్లలు అంటే నెల, రెండు నెలల, మూడు నెలల పిల్లలు వారి యొక్క తల మధ్య భాగం అనేది గట్టిగా ఉండదు, చాలా వరకు సున్నితంగా ఉంటుంది. ఇక్కడ మనం పోసే కాయిన్స్ ఇవన్నీ కూడా చాలా వరకు బరువుగా ఉంటాయి. పిల్లల మాడు మీద పడ్డం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి. అందుకని ఆ లోపున్న పిల్లలకి చేయకూడదని చెప్తారు. పుట్టిన పిల్లల మాడు గట్టి పడేంత వరకు చేయకూడదు మనం.
కాబట్టి మీరే కాస్త ఆలోచించండి, అర్థమవుతుంది. మీకు వచ్చిన డౌట్స్ని నేను క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఈలోపు పిల్లలు మీ ఇంట్లో ఇద్దరున్నా లేదంటే ముగ్గురున్నా కానీ చక్కగా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి చేసుకోవచ్చు ఈ విధానాన్ని. మొదటిసారిగా పిల్లలకు భోగిపళ్ళు పోసేటప్పుడు పిల్లల వయసుని బేసి సంఖ్యలో చూసుకొని పోస్తారు. అంటే ఆడ్ నెంబర్లో చూసుకొని తీసుకోవాలి ఇక్కడ. అంటే పుట్టిన దగ్గర నుంచి మొదటి సంవత్సరం, మూడవ సంవత్సరం, ఐదవ సంవత్సరం ఇలా బేసి సంఖ్యలో చూసుకొని పోయాలండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బేసి సంఖ్యలో పిల్లల వయసును చూసుకొని ఈ వేడుకలు అనేది ప్రారంభించాలి. ఇలా పిల్లలకు పదకొండు సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి ఏటా ఈ భోగి పళ్ళ పండుగలు అనేది మనం చేసుకోవాలండి. ఈ పండ్లు పోసి భోగి పాటలు వచ్చిన వాళ్ళు కూడా చక్కగా పాడతారు. వచ్చిన వాళ్ళ చేత చక్కగా పాడించండి. ఇక పిల్లలపై భోగి పండ్లు పోయడం వల్ల వారికి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తాయని చెప్తారు. ఈ రేగి పళ్లను భానుడికి చిహ్నంగా కూడా చెప్తారు. ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో ఎలాంటి అనారోగ్య సమస్యలు వాళ్ళకి రాకుండా కలకాలం చక్కగా జీవించాలని చేస్తూ ఉంటారు. ఆయన ఆశీర్వాదంతో తమ పిల్లలు ఎలాంటి చెడు సవాసాలు అనేవి. ఇక మీరు ఈ ఫంక్షన్కి పిలిచిన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు భోగిపళ్ళ ఫంక్షన్లో కూర్చోబెట్టిన ఆ పిల్లలకు బొట్టు పెట్టి హారతిచ్చి భోగిపళ్ళని తీసుకుని మూడుసార్లు దిష్టి తీస్తున్నట్లుగా పిల్లల చుట్టూ సవ్య దిశలో అపసవ్య దిశలో చుట్టూతా తిప్పి వారి తల మీదుగా పోసి వారు చల్లగా ఉండాలని ఆశీర్వదించాలి. ఇక ఇంటికి వచ్చిన వారికి మీరు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి వారిని సంతోషంగా పంపించండి. ఇంకా మీకు స్తోమత ఉందనుకోండి, వచ్చిన వాళ్ళకి ఏదైనా చిన్న గిఫ్ట్ చేతిలో పెడితే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇక ఆనవాయితీ ఉన్నవాళ్ళే పొయ్యాలా అని మీకు ఒక డౌట్ కూడా రావచ్చు. ఆనవాయితీ ఉన్నవాళ్ళే పొయ్యాలని ఎక్కడా లేదండి, ప్రతి ఒక్కరు కూడా పొయ్యొచ్చు. కానీ కొంతమంది బొమ్మలు కొలువు పెట్టి అక్కడ కృష్ణుని పెట్టి భోగిపళ్ళు పోస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధి విధానాలు ఉంటాయండి ప్రాంతాన్ని బట్టి. ఇక పిల్లలకు పోసిన ఆ భోగి పండ్లను దిష్టికి చిహ్నంగా కూడా చెప్తారు. అంచేత వాటిని తినడం మంచిది కాదని అంటారు. ఇలా భోగి పండుగ కార్యక్రమం పూర్తయిన తర్వాత భోగి పండ్లని ఏం చేయాలంటే పిల్లలకు పోసిన భోగి పండ్లన్నీ తర్వాత అవన్నీ కూడా చెల్లాచెదురుగా పడిపోయి ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఒకసారి మీరు ఏరేసి ఎవరూ తొక్కనొక ప్రదేశంలో వేసేయండి, లేదంటే పారే నీటిలో వేసేయండి. కానీ వాటిని ఎవరూ కూడా తినకూడదండి. ఒకవేళ మీ పిల్లలు పొరపాటున వాటిని నోట్లో పెట్టుకుంటారేమో కాస్త గమనించండి. తినడం మాత్రం అస్సలు చేయకండి. ఇక వన్ రూపీ కాయిన్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా హుండీలో వేసేయండి, దేవాలయ హుండీలో వేసేయండి. ఇదండి చక్కగా భోగిపళ్ళ కార్యక్రమం మీ పిల్లలకి చేసి వాళ్ళు చక్కని ఆయురారోగ్యాలతో అభివృద్ధిలోకి వెళ్ళగలిగేలా ఈ రకంగా చేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.